Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం మధుర కషాయం. కషాయం అన్నా అని మొహం అదోలా పెట్టకండి. ఇది మధురంగా ఉండే కషాయం. ఈ వర్షాకాలంలో వచ్చే కఫ వ్యాధులకు దివ్యౌషధం. నవరసాల్లాంటి 9 పదార్థాలతో చేసే ఈ కషాయం రుచికరంగా ఉంటూనే రోగనిరోధక శక్తిని, జీర్ణశక్తిని పెంచేస్తూ దగ్గు జలుబుని తగ్గించి ఒంట్లో చక్కెర శాతాన్ని నిలకడగా ఉంచి అధిక బరువును కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ప్రయోజనాలు ఉన్నాయి ఈ కషాయానికి. ఇంతటి మేలు చేసే కషాయాన్ని తయారు చేసుకోవడం చాలా సులభం. గిన్నెలో నీళ్లు వేడెక్కాక బెల్లం, యాలకుల పొడి, సోంపు గింజలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాల పొడి, సొంటి పొడి, పచ్చకర్పూరం వరుసగా వేసి, ఉంటే గులాబీ రేకులు కూడా వేసి నీళ్లు తెల్లకాగే వరకు మరిగించి 5 నిమిషాలు వదిలేసి వడకట్టుకుంటే సరి. బెల్లం వద్దు అనుకునే వారికి వడకట్టాక తేనె కలుపుకుంటే సరిపోతుంది. పూర్తి రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టి ఉంచాను. ఒక చల్లటి సాయంకాలం వేళ ఈ కషాయాన్ని చేసుకొని ఆస్వాదించి ఎలా ఉందో చెప్తారు కదా.